హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అందరి ఇళ్ళల్లో ఉండే పప్పు చారు చేస్తున్నాను నేను. ఏం స్పెషల్ ఏం కాదు, కానీ మా పద్ధతిలో మేము పప్పు చారు ఎట్లా చేసుకుంటామో చూద్దామా మరి. అందుకోసమని ఈరోజు మా ఇంట్లో చేసే విధంగా మేము ఎట్లా చేసుకుంటామో ఆ పప్పు చారుని మీకు కూడా చూపిస్తాను. మీరు కూడా నచ్చితే చేసేసుకోండి, చాలా బాగుంటుంది పప్పు చారు మాత్రము. దీంట్లో మంచి ప్రోటీన్ కూడా ఉంటుంది కదా, కనీసం 2-3 సార్లు చేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడు ఆ టమోటా రసము, మిరియాల రసము అవన్నిటికంటే ఇట్లా పప్పు చారు చేసుకుంటే కూడా చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆ పప్పు చారు ఎట్లా చేయాలో చూసేద్దాం రండి మరి.
ఈ పప్పుచారుకి ఫస్ట్ మనం కందిబ్యాలు తీసుకొని మనకు కావాల్సినంత తీసుకొని బాగా శుభ్రంగా ఒక 2 సార్లు కడిగి ఇట్లా పసుపు వేసి పెట్టినాను. ఎల్లిపాయలు ఉన్నాయి కదా, ఇట్లా ఎల్లిపాయలు వేసేసుకుంటే సరిపోతుంది. వేసి స్టవ్ అంటించి ఇంకా ఒక 4 విజిల్లు వచ్చినాయంటే అయిపోతుంది. ఉడికిన తర్వాత చూద్దాము ఇంకా పప్పుని. చింతపండు కూడా కొంచెం నిమ్మకాయ అంత సైజు, మీరు పులుపు ఎంత తినగలరో అంత. నేనైతే పులుపు తక్కువ వేస్తాను, టమోటా వేస్తాం కదా అందుకోసమని కొంచెం పులుపు తక్కువే ఉంటుంది. అంత ఇట్లా నానేసి పెట్టినాను. ఇంకా మనకి పప్పు ఉడికేలోగా ఇది కూడా బాగా నానిపోతుంది. ఇంకప్పుడు కొద్దిగా ప్రాసెస్ అంతా చూద్దాము. చూడండి, ఇట్లా మెత్తగా ఉడికితే మనకి పప్పుచారు బాగుంటుంది. చూద్దాము పప్పుచారుకి ఏమేమి కావాలో. ఇది పప్పు ఉడికించి ఇట్లా రాంపెట్టినాను. చింతపండు కూడా రసం అంతా పిండి పెట్టుకున్నాను. ఒక టమోటా కానీ 2 టమోటాలు కానీ వేసుకోవచ్చు, బాగుంటుంది. టమోటాలు 2-3 ఉన్నా కూడా ఏం కాదు, చిన్నవి అయితేనా. పెద్దది అయితేనా ఒక 2 ఉన్నా కూడా సరిపోతుంది. ఇట్లా ఉల్లిపాయలని ఇట్లా పొడుగు కట్ చేసుకోవాలా, చిన్నగా కట్ చేసుకోకూడదు. పచ్చిమిర్చి కారం లేనట్టు అయితే 3-4 కూడా వేసుకోవచ్చు. ఇవి కారం ఉన్నాయి అందుకోసమని నేను 2 వేసినాను. ఇంకా మామూలుగా ఇంకా నూనె, తర్వాత గింజలు, కారము అవన్నీ తర్వాత వేసేటప్పుడు చూద్దాం. పప్పుచారుని తర్వాతకి ఇద్దాం. ఇంకా ఆయిల్ వేసుకున్నాము. నేను ఆయిల్ వేస్తున్నాను, మీరు ఏదైనా వేసుకోవచ్చు. మామూలుగా సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేరుశనగ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. మరీ ఎక్కువ అవసరం ఉండదు దీనికి. స్టవ్ కూడా అంటిద్దాము. ఇంకా ఆయిల్ వేడైంది. ముందు వెల్లుల్లిపాయలని ఇట్లా కొంచెం కచ్చపచ్చగా దంచుకొని ఇట్లా వేసుకోవాలా. తోలు వేసుకోవద్దండి, తోలు వేసుకుంటే పిల్లలకి వాళ్ళకి అవి తోలు గట్టిగా ఉంటాయి కదా, తగులుతూ ఉంటుంది, అది గొంతులో పడుతుంది పిల్లలకి.
ఇంకా చాలు, ఇంత ఉంటే చాలు మనకి, మరీ తిరువాత అయ్యేలాగా సరిపోతాయి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాము. ఆవాలు జీలకర్ర కూడా కొద్దిసేపు వేయించుకున్నాము. దాంతోపాటు ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాము. కొద్దిసేపు ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి ఈ ఎల్లిపాయ అంతా వేగనిద్దాం. కొద్దిసేపు వేగితే మనకి మంచి స్మెల్ ఉంటుంది. ఎల్లిపాయ అన్నీ బాగా వేగినాయి చూడండి, కలర్ కూడా వచ్చేసినాయి మనకి. ఆవాలు జీలకర్ర కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాము. కొద్దిసేపు ఇట్లనే ఫ్రై చేద్దాము ఈ ఉల్లిపాయ ముక్కల్ని. మంటను మీరు చూసుకొని తగ్గించుకోవడము ఎక్కించుకోవడము చేసుకోండి. ఒక్కోసారి పెంచుకోవాల్సిన అవసరం వస్తుంది, ఒక్కోసారి తగ్గించాల్సిన అవసరం వస్తుంది. లేదు ఇట్లా తిరువాతల కంటే మంటను మామూలుగా మీడియంలో పెట్టుకొని కూడా చేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఒకసారి లేట్ అయిన తర్వాత కూడా మాడిపోవు అనమాట. లేదు హైలో పెట్టి మనం చేసుకున్నామంటే మాడిపోతాయి. కొద్దిసేపు ఇట్లా ఫ్రై చేద్దాము ఈ ఉల్లిపాయ ముక్కల్ని. మెత్తగా అయిపోతాయి. ఇంకా మనకి ఏ మొత్తం మరీ పప్పు చారు తిన్నట్లే ఉంటుంది. అట్లా కాకోకుండా ఇట్లా ఉల్లిపాయలు అవన్నీ తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇంకా ఇప్పుడు మనము ఈ టమాటా పండు కూడా వేసేద్దాము. టమాటా పండు ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలను కూడా వేసేద్దాము. ఈ టమోటా ముక్కల్ని కొద్దిసేపు మగ్గనిద్దాము. కొంచెం బాగా మగ్గాల మనకు, మగ్గితేనే మనకు బాగుండేది. అట్లే టమోటా ముక్కలు ముక్కలు ఉంటేనే బాగుండవు, పచ్చిగా ఉంటాయి. కొద్దిసేపు ఈ నూనెలో వేయించుకున్నామంటే మనము బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు వేయిద్దాము ఇట్లనే. ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము ఇట్లనే. కొద్దిసేపు మూత ముచ్చినామంటే టమోటా పండ్లు అట్లా మగ్గిపోతాయి మనకి, మెత్తగా తొందరగా మెత్తగా అవుతాయి అన్నమాట. అందుకోసమని మూత పెట్టుకున్నాము. ఒకసారి చూద్దాము. చూడండి ఇట్లా తొందరగా మెత్తగా అయినాయి చూడండి టమోటా. ఇట్లా తొందరగా అవుతుంది అనమాట టమోటా. మూత మూయకోకుంటేనే అట్లనే ఉంటాయి గట్టిగా. అందుకోసమని మనం మూతను పెట్టి మీడియంలో పెట్టినామంటే తొందరగా మగ్గిపోతాయి టమోటా పండ్లు కూడా. ఇప్పుడు బాగా మగ్గినాయి కదా టమోటా పండ్లు. ఇంకా కారాన్ని కూడా మీకు తగినంత, మీరు ఎంత వేసుకుంటారంటే అంత వేసుకోండి. నేనైతేనే కొంచెం వేస్తాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాను ఆల్రెడీ, అందుకోసమనే కొంచెం వేసినాను. మీరు మీ కారాన్ని బట్టి మీరు చూసుకొని, మీ క్వాంటిటీని బట్టి చూసుకొని వేసుకోండి. ఈ కారం కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం ఇట్లనే ఫ్రై చేద్దాము.
చూడండి, అన్నీ బాగా దగ్గరికి అయినాయి కదా, కారం కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము ఉడికించుకున్నాం కదా, కట్టు దీన్ని కూడా వేసేద్దాం పప్పు కట్టుని. అంతా ఒకసారి బాగా కలుపుకున్నాము. కలుపుకొని ఇంకా మనము కుక్కర్లో ఉడికించుకున్నాం కదా, ఆ కుక్కర్లోకి మార్చుకున్నాము. ఇంకా ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని కూడా వేసేద్దాము. ఇంకా చింతపండు రసాన్ని కూడా వేసేసినాను నేను, ఆ క్లిప్ మిస్ అయింది. చింతపండు రసం కూడా వేసేసినాను, ఇక వేసినాను. దీంతోపాటు మనకి గట్టిగా ఉంది కదా, ఇప్పుడు చాలా గట్టిగా ఉంటుంది కదా, దీనికి ఇంకా వాటర్ కలుపుకున్నాం, తగినంత వాటర్ కలిపేద్దాము. వాటర్ కూడా కలిపేద్దాము. ఇంకంత బాగా కలుపుకున్నాము. ఒకసారి కలుపుకొని మనకి ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ వేసేసుకున్నాం. ఇదంతా చుట్టూ ఉంది కదా, ఈ చుట్టూ ఇదంతా కూడా కొంచెం ఇట్లా వేసుకున్నామంటే మనకు చూడడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేసేద్దాం. ఇంకా కొంచెం వాటర్ పడుతుంది కదా, చూడండి, ఇంకా కొంచెం వాటర్ పడుతుంది, మనకు ఉడికేలాగా గట్టిగా అవుతుంది. కొన్ని వాటర్ వేసేసుకున్నాము, ఇప్పుడు సరిపోతుంది. ఇంత ఉంటేనే మనకి ఉడికేలాగా సరిపోతుంది. ఇంకా ఉప్పు ఒకటి వేసుకోలేదు ఇంతవరకు మనము. ఇప్పుడు ఉప్పు వేద్దాం. ఇంకా ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి. ఇంకా దీంట్లోకి ఏం బెల్లము అవన్నీ అవసరం లేదు. మామూలు సాంబార్లోకి అయితే బెల్లం అవసరము, కానీ దీంట్లోకి ఏం అవసరం లేదు. బాగా ఒక 10 నిమిషాలు ఉడికిద్దాం. ఇంకా హైలో పెట్టుకొని ఉడికించి పొంగు వచ్చిన తర్వాత మనము మంట చిన్న మంట చేసి ఒక 10 నిమిషాలు ఉడికించినామంటే మంచి స్మెల్ వస్తుంది పప్పు. అప్పుడు బంద్ చేద్దాం. ఇంకా చూడండి, బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇంకా మంటను సిమ్ములో ఉంచి ఒక 10 నిమిషాలు నిదానంగా ఉడికిద్దాము. అప్పుడు టేస్ట్ వస్తుంది మనకి, మంచి స్మెల్ వస్తుంది. ఈ చింతపండు రసము అన్నీ వేసుకున్నాము కదా, అవన్నీ ఉడికితే మంచి వాసన ఉంటుంది పప్పుచారు. మేమైతే ఇట్లనే చేస్తాము, మా సైడ్ ఇట్లనే చేస్తారు మా వాళ్ళు.
రసం తక్కువ మేము చేసుకునేది, ఇట్లనే పప్పుచారే చేస్తాము ఎక్కువ. చాలా బాగుంటుంది పప్పుచారు. ఇంకా బాగా ఉడికిద్దాము, ఒక 10 నిమిషాలు ఉడికిద్దాము. మంటను సిమ్లోంచి ఉడికిద్దాము. ఒకసారి పొంగుతుంటుంది కదా, అందుకోసమని కొంచెం ఇట్లా గాలిపోయేది ఎట్లా పెట్టినామంటే పొంగదు. మధ్యలో చూసుకుంటే కలుపుకుంటుంటే సరిపోతుంది. ఇంకా చూద్దాము, ఇంకా 10 నిమిషాలు కూడా అయిపోయింది. బాగా ఉడుకుతుంది కూడా, చూడండి బాగా ఉడుకుతుంది. కలర్ కూడా చేంజ్ అయింది కదా మనకి, ఇట్లా కలర్ కూడా చేంజ్ అవుతుంది కొంచెము. ఫస్ట్ తెల్లగా ఉండే కదా, చూడండి ఇంత ఉంటే చాలు. మరి గట్టిగా అయ్యేలాగా, మరి ఆరేలోగా మరి గట్టిగా అయిపోతుంది. ఇంత ఉంటే చాలు మనకి, చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు మనం కరివేపాకు కొంచెం వేసినాం కదా, ఇప్పుడు పచ్చి కరివేపాకు కూడా వేసేద్దాము. దాంతోపాటు కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికిద్దాము. ఇంకా ఒక 2 నిమిషాలు ఉడికిందంటే అయిపోతుంది. ఇంకా 2 నిమిషాలు. ఇంకా ఒక్కసారి టేస్ట్ ఒకటి చూసుకున్నాము. ఉప్పు కారము అన్నీ సరిపోయినాయేమో. కారం అయితే సరిపోతుంది మనకు, సప్పకుండా ఏం ప్రాబ్లం లేదు. మామిడికాయ ఉంటుంది కదా పక్కన, కాబట్టి ఏం అవసరం ఉండదు. కొంచెం ఉప్పు ఒకటి చూద్దాం. ఇంకా ఉప్పు కూడా సరిపోయింది. మేము అన్నంలో కూడా ఉప్పు వేస్తాము కొంచెము, అందుకోసమని కొంచెం తక్కువ వేసుకుంటాము. మీరు చూసుకొని వేసుకోండి ఉప్పు. ఇంకా స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా అయిపోయింది 2 నిమిషాలు కూడా. ఇంకా చూడండి, ఇంత ఉంటే చాలు మనకి, ఇంత ఉంటే చాలు. బాగా చల్లగా అవుతుంది కదా, చల్లగా అయ్యేలోగా కొంచెం గట్టిగా అవుతుంది. చూసినారు కదండి నేను పప్పుచారు ఎలా తయారు చేశాను. నచ్చిందా? నచ్చింటేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్. పప్పు చారు అన్నీ తీసేయద్దండి.